Welcome to ANDHRANEWS. నా పేరు భావన. సంకటహర చతుర్థిని పురస్కరించుకొని కొత్తపేట మండలం మండపల్లి గ్రామంలో వరసిద్ధి వినాయక ఆలయంలో అర్చకులు కొత్తలంక శ్రీనివాస్ వర్మ, వెలవలపల్లి లక్ష్మీ నరసింహమూర్తి, ఐలూరి వరుణ్, అయ్యప్ప ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. సంకటహర చతుర్థి పూజల్లో మహిళా భక్తులు దీపాలంకరణ సేవా కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రతి సంవత్సరం సంకటహర చతుర్థి రోజున మందపల్లి వరసిద్ధి వినాయక ఆలయంలో మహిళా భక్తులచే పెద్ద ఎత్తున పూజా కార్యక్రమాలు నిర్వహించి ఆలయ ప్రధాన వీధుల్లో రంగురంగుల రంగవల్లితో శివుని రూపాలు గల బొమ్మలు వేసి ప్రత్యేకంగా తయారు చేసిన శివలింగంపై దీప అలంకరణ చేస్తామన్నారు. ఈ పూజా కార్యక్రమాన్ని తిలకించేందుకు వివిధ ప్రాంతాల నుండి భక్తులు వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆలయ కమిటీ యువకులు భక్తులకు కావలసిన పూజా సామగ్రిని సమకూర్చినట్లు అర్చకులు తెలిపారు.
నా పేరు కొత్తలంక శ్రీనివాస్ శర్మ, మందపల్లి. కార్తీక మాసం మహాశివుడికి పరమ పవిత్రమైన మాసం ఇది. అందులోనూ స్వామివారికి ప్రీతికరమైన ఆరుద్ర నక్షత్రము, మంగళవారము సంకటహర చతుర్థి అంటే అంగారక చతుర్థి కూడా అని అంటారు. ఈ సంకటహర చతుర్థిని పురస్కరించుకుని ఈ మందపల్లిలో విచ్చేసి ఉన్న వరసిద్ధి వినాయక స్వామికి సాయంకాలంలో అభిషేకము, తర్వాత కార్తీక మాసం పర్వదినం కావడం వల్ల దీపార్చన, సహస్ర లింగార్చన, సహస్ర దీపలింగార్చన, పార్థివలింగానికి అభిషేకము, భక్తులు మరియు కమిటీ యొక్క సహాయ సహకారాలతోటి ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఇంకా సాయంత్రం సమయంలో గణపతి వారికి అభిషేకం అయిన తర్వాత ఈ దీపాలంకరణ, దీపోత్సవము కార్యక్రమము, తర్వాత భక్తులకి ప్రసాద వితరణ ఇలాంటి కార్యక్రమాలు మొదలుకొని జరుగుతాయి.